5 ఖాళీలపై అందరి గురి. మార్చిలో 5 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ సీట్లు ఖాళీ. ఇందులో కాంగ్రెస్కు 4, బీఆర్ఎస్కు 1 దక్కే ఛాన్సు. కాంగ్రెస్కు ఒక్క సీటు అడుగుతున్న, కాంగ్రెస్ను ఒక్కో సీటు అడుగుతున్న సిపిఐ, ఎంఐఎం. 4 పార్టీల నుంచి భారీగా ఆశావాహులు హైకమాండ్ను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలంట. ఇంకా ఒక్కో ఎమ్మెల్సీకి 20 మంది ఎమ్మెల్యేలు ఓటేయాలంట. అంటే 20 మంది ఎమ్మెల్యేలు ఓటు చేస్తే ఒక్క ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుస్తాడు. అట్లా కాంగ్రెస్కున్న బలంతో నలుగురు ఎమ్మెల్యేలు అయ్యే అవకాశం ఉంది. బీఆర్ఎస్కు 32 ఆ పైచిలుకు ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి అయ్యే అవకాశం ఉంది. ఇంకా ఎమ్మెల్సీ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్ని ఓట్లు కావాలనే పద్ధతి ప్రకారం లెక్కిస్తారు. ఎన్నిక నిర్వహించాల్సిన సభ్యుల సంఖ్యకు 1 కలిపి మొత్తం ఎమ్మెల్యే సంఖ్యతో భాగించాల్సి ఉంటుంది. వచ్చే ఫలితానికి 1 కలిపితే అదే ఎన్నికకు కావాల్సిన ఎమ్మెల్యేల ఓట్ల సంఖ్యగా మారుతుంది. ప్రస్తుతం అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 5 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. దీనికి 1 కలిపితే 119, దాంతో భాగిస్తే 19.83 వస్తుంది. దీనికి 1 కలిపితే 20 దాటుతుంది. ఇదే ఎమ్మెల్సీ స్థానానికి కావాల్సిన ఎమ్మెల్యే ఓట్ల సంఖ్య. అంటే దీన్ని ఇంకో ఈ విధంగా చేస్తే మనకు 20 వస్తుందట. సో ఆ 20 మంది ఎమ్మెల్యేలు ఓటు చేస్తే ఒక ఎమ్మెల్సీ సీట్ అన్నట్టు. ఇదే ఎమ్మెల్సీ స్థానానికి కావాల్సిన ఎమ్మెల్యే ఓట్ల సంఖ్యగా గుర్తిస్తారు. ఒకవేళ పోలింగ్ అనివార్యమైతే మొత్తం 119 మంది ఎమ్మెల్యేలు ఓటింగ్లో పాల్గొంటే ఒక్కో ఎమ్మెల్సీకి ప్రథమ ప్రాధాన్యత కింద 20 ఓట్లు రావాలి. సభ్యులు ఎవరైనా గైర్హాజరైతే అది తగ్గుతుంది అని అంట. ఇంకా ఇట్లా కాకుండా 20 మంది కలిపి ఒకరికే ఓటేసి డైరెక్ట్ ఏకగ్రీవం కాకుండా 119 మంది ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటే ఎమ్మెల్సీగా నిలబడ్డ అభ్యర్థికి కనీసం 20 ఓట్లు తగ్గకుండా వస్తే ఆ అభ్యర్థి ఎమ్మెల్సీగా గెలిచినట్టు అర్థమట. దానికి సంబంధించిన వివరణ ఇది. రాష్ట్రంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు నగారా మోగడం, పైసా ఖర్చు లేకుండా ఎమ్మెల్సీ అయ్యే అవకాశం ఉండడంతో ఆయా పార్టీల్లోని ఆశావాహులంతా ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. కాంగ్రెస్కు 4, బీఆర్ఎస్కు 1 దక్కే ఛాన్స్ ఉండడం, పొత్తుల్లో భాగంగా సిపిఐకి 1, ఎంఐఎంకు 1 దక్కే అవకాశం ఉన్నట్టు వార్తలు రావడంతో ఎలాంటి పదవులు లేకుండా ఖాళీగా ఉన్న సీనియర్లు హైకమాండ్ను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. హైదరాబాద్లోని నేతలతో పాటు జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న ఆశావాహులతో ముఖ్య నేతల ఇండ్లు, క్యాంప్ ఆఫీసులు, పార్టీ కార్యాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఇక్కడ ఒక్క పైసా ఖర్చు లేకుండా అంటున్నారు. ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీకి ఓటేయాలంటే 20, ఎమ్మెల్సీగా ఎమ్మెల్యే కోటలో గెలవాలంటే 20 మంది ఎమ్మెల్యేలు ఓట్లు వేయాలి. 20 మందికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇచ్చినా 20 కోట్లు పక్కన పెట్టుకోవాలి వాళ్ళు. ఎందుకనంటే ఈ రోజులల్లో ఎమ్మెల్యే ఓటేస్తే 1000 రూపాయలు, ఎమ్మెల్సీ ఓటేస్తే 2000, సర్పంచ్కు, జెడ్పీటీసీకి, ఎంపీటీసీకి, వార్డు మెంబర్కి ఓటేస్తే 500 నుంచి 1000 ఉన్నది. మరి వీళ్ళు ఉత్తనే ఓటు వేస్తారా ఎమ్మెల్సీ ఎన్నిక కోసం? ఎమ్మెల్యే ముఖ్యానికే ఓటేస్తారా? వాళ్ళు పెట్టిన ఖర్చు రాబట్టుకోవాలి కాబట్టి ఇంకా కుండ బద్దలు కొట్టని చెప్తున్నా. వీళ్ళు కూడా డబ్బులు ఇస్తేనే పార్టీ టికెట్ వాళ్ళకి ఇస్తుంది. అదేవిధంగా వాళ్ళ విప్పు జారీ చేస్తేనే ఎమ్మెల్యేలు ఓటేస్తారు.
ఓటుకు నోటు అనేది భారతదేశంలో సర్వసాధారణం అయిపోయింది. ఏ ఓటుకు నోటు ఇస్తారా, ఇట్లెందుకు మాట్లాడుతున్నారంటే బయట చెప్పేది ఒకటి, లోపల జరిగేది ఒకటి, మనకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. అది వచ్చే నెల 3న నోటిఫికేషన్. ఎమ్మెల్సీలు హాసన్ మిర్జా, ఎగ్గె మల్లేశం, శేరి సుభాష్ రెడ్డి, మహమూద్ అలీ, సత్యవతి రాథోడ్ పదవీ కాలం మార్చి 29న ముగియనున్నది. ఖాళీ కానున్న స్థానాలకు వచ్చే నెల 3న నోటిఫికేషన్ రానుంది. 20న ఎన్నికలు, అదే రోజున ఫలితాలు ఉంటాయి. హైదరాబాద్ స్థానిక సంస్థల కోటాలో బీఆర్ఎస్ నుంచి ఎంపికైన ప్రస్తుతం కాంగ్రెస్లో కొనసాగుతున్న ఎంఎస్ ప్రభాకర్ రావు పదవీ కాలం కూడా ఈ ఏడాది ఆగస్టు 6న ముగియనున్నది. అయితే ఆ స్థానానికి ఇంకా నోటిఫికేషన్ రాలేదు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల షెడ్యూల్ రావడంతో అన్ని పార్టీల్లో ఆశావాహుల సందడి మొదలైందంట. ఇంకా అంతే కదా మరి, ఇంకా ఎమ్మెల్యేగా ఓడిపోయిన వాళ్ళు కానీ, ఎంపీగా అవకాశం రాని వాళ్ళు కానీ, ఇంకా ఏదైనా నామినేటెడ్ పదవులు రాని వాళ్ళు కానీ, సార్ మేము ఎంతో కొంత పెట్టుకుంటాం, మాకు టికెట్లు ఇవ్వాలని చెప్పి హైకమాండ్ దగ్గరికి పోయి లైన్ కడుతున్న సందర్భం ఇది.